Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Bigg Boss season one పోలిస్తే సీజన్ టూ చాలా నిరాశపరిచిందని హౌస్ మేట్సే కాదు Bigg Boss two host Nani కూడా ఊహించిన మేర అలరించడం లేదని, ఏకపక్షంగా కొందరి పట్ల పార్షియాలిటీ చూపిస్తున్నారని ఆడియన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈ విషయం మీద last year Bigg Boss contestant Prince react అయ్యారు. హీరో Nani తనీష్లు ఒకే మూవీలో యాక్ట్ చేశారు. అందుకే Nani Tanish ఏమీ గట్టిగా అనలేకపోతున్నారని, అలానే బిగ్ బాస్ టూ హౌస్ మేట్లకి కూడా Nani అంటే ఏమాత్రం భయం లేదని, బట్ సీజన్ వన్లో ఎన్టీఆర్ అన్న అంటే మా అందరు హౌస్ మేట్స్ చాలా భయపడేవారు. ఆయన ఏదైనా చెప్తే దానికి మేమెవ్వరం ఎదురు చెప్పేవాళ్లం కాదు. కానీ ఈ సీజన్ హౌస్ మేట్స్ మాత్రం Nani చెప్పేది వినకపోవడమే కాక తిరిగి నానితో వాదిస్తున్నారని Prince అన్నారు. Prince అభిప్రాయం కరెక్టే అని మీకు అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.